భారతదేశంలో స్వాతంత్రం రాకముందు నుంచి ఇప్పటి వరకు ఎన్నో విమాన ప్రమాదాలు జరిగాయి. ఆ ప్రమాదాల్లో వేలాది మంది చనిపోయారు. కానీ కొందరి మరణాలు మాత్రం దేశ అభివృద్ధికి సంబంధించి దిశని దశని కూడా మార్చేశాయి. వారిలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశా రాష్ట్రంలో ఉన్న కటక్ పట్టణంలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన అంటే నలభై ఎనిమిదేళ్ల వయసులో జపనీస్ తైవాన్లో విమాన ప్రమాదంలో మరణించారని చెప్తూ ఉంటారు చరిత్రకారులు. తెలుగుదేశం పార్టీ తరపున అమలాపురం ఎంపీగా సేవలందించడమే కాకుండా భారతదేశ లోక్సభలో తొలి దళిత స్పీకర్గా గుర్తింపు తెచ్చుకున్న gmc balayogi గారు పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఒకటిన తూర్పుగోదావరి జిల్లా ఎదుర్లంక గ్రామంలో జన్మించారు. రెండు వేల రెండు మార్చి మూడున జరిగిన విమాన ప్రమాదంలో కృష్ణా జిల్లా కైకలూరు సమీపంలో యాభై ఏళ్ల వయసులో మరణించారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న soundarya గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై పద్దెనిమిదిన కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లా ముల్బాగల్ పట్టణంలో జన్మించారు. రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున జరిగిన విమాన ప్రమాదంలో ముప్పై ఒక్క ఏళ్ల వయసులో మరణించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదిన పులివెందుల్లో జన్మించారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున నల్లమల అడవుల్లో జరిగిన విమాన ప్రమాదంలో అరవై ఏళ్ల వయసులో మరణించారు. వీరితో పాటు మన ఛానల్ పేరు కింద కనిపిస్తున్న రిలేటెడ్ వీడియో లింక్ క్లిక్ చేసైనా మన ఫుల్ వీడియో చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, సోషల్ మీడియా అకౌంట్లు ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you.